హాయ్ అండి, welcome to Sougnya Sri fashions. ఈజీగా బ్లౌజ్ కట్ చేయడం ఎలా, టేప్ కొలతలు లేకుండా మన బ్లౌజ్ మెజర్మెంట్స్తోనే బ్లౌజ్ కటింగ్ ఈజీగా చూపించేస్తాను. ముందుగా రెండు వైపులా మడత పెట్టుకొని బ్లౌజ్ని కరెక్ట్గా మడత పెట్టి నడుము పొడుగైతే చూసుకొని నడుము మడతకి రెండు ఇంచులు వదులుకోవాలి. ఇప్పుడు చంకలు చూసుకొని కరెక్ట్గా జాకెట్ ఏ సైజు ఉందో అదే సైజులో ఒకసారి డ్రా చేసుకొని ఖర్చులకి రెండు ఇంచులు ఉంచుకోవాలి. ఇలా కట్ చేస్తే టేప్ పని లేకుండా ఫిట్గా జాకెట్ ఒంటికి పట్టినట్టు కుట్టుకోవచ్చు. ఇలా షోల్డరు, భుజాలు అన్నీ డ్రా చేసుకొని చంక దగ్గర నుంచి భుజాల వరకు ఇలా సేమ్ ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలాగే డ్రా చేసుకొని భుజాల దగ్గర కూడా అలాగే డ్రా చేసుకొని నెక్ దగ్గరికి వచ్చేసరికి మాత్రం స్కేల్ పెట్టి చూసుకోవాలి. ఆల్రెడీ ఆది బ్లౌజ్తోనే నెక్ పొడుగు చూసుకున్నాము, నెక్ లూజు ఆది బ్లౌజ్తోనే చూసాము. దీన్ని మాత్రం రౌండ్గా రావాలంటే ముందు స్కేల్తో ఇలా స్క్వేర్ షేప్లో చేసుకొని దీన్ని కొంచెం రౌండ్ చేసుకోవాలి. ఇలా రౌండ్ చేసుకొని ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది కదా. దీన్ని చంక దగ్గర చిన్నగా కొంచెం లూజ్ పెట్టుకొని దీన్ని ఇప్పుడు కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేస్తే ఈజీగా కుట్టడానికి అర్థమవుతుంది, కటింగ్ కూడా చాలా ఈజీగా అవుతుంది. ఈ టైప్లో కట్ చేస్తే మెడ దగ్గర కానీ చంక దగ్గర కానీ ఎక్కడా ఉగ్గులు లేకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది బ్లౌజు. కటింగ్ ఎంత సులువుగా కట్ చేస్తే కుట్టడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. బిగినర్స్ అయితే మాత్రం చాలా ఈజీగా ఈ టిప్స్ పాటించి కట్ చేసుకోవచ్చు. ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ముందుగా బ్యాక్ పార్ట్ని ఇలా సపరేట్గా కట్ చేసేసుకొని బ్యాక్ పార్ట్తో సమంగా ఫ్రంట్ పార్ట్ని క్రాస్గా పెట్టి కొలుచుకోవాలి. ఇది కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మిగిలిన బ్లౌజ్ పీస్ని అంతా కరెక్ట్గా పెట్టుకొని ఇప్పుడు చంక భాగం వైపు నుంచి ఇలా పెట్టుకొని సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే డ్రా చేసుకోవాలి. అలా డ్రా చేసుకొని ఫ్రంట్ నెక్ మాత్రం బ్లౌజ్తో ఎంత పొడుగు ఉందో చూసుకొని దానికి సమంగా మిగతాదంతా కూడా బ్యాక్ పార్ట్ సహాయంతో డ్రా చేసేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ పక్కన ఉంచుకొని ఇప్పుడు ఆది బ్లౌజ్తో ఒకసారి చూసుకోవాలి. ఆది బ్లౌజు సెంటర్ పార్ట్ పట్టుకొని భుజం దగ్గర నుంచి క్రాస్ బెల్ట్ వరకు కూడా ఇలా సమంగా కొలుచుకొని ఇక్కడ డాట్ పెట్టుకోవాలి. ఇది కొంచెం సాగదీసి పట్టుకుంటే సరిపోతుంది. అలాగే ఉక్షుల వైపు కూడా నాలుగో ఉక్షుకు వచ్చేసరికి డాట్ పెట్టుకోవాలి. ఇప్పుడు చంకపాటు భుజం దగ్గర నుంచి క్రాస్ బెల్ట్ వరకు ఇలా డాట్ పెట్టుకొని ఈ కింద భాగాన్ని ఇలా సమంగా డ్రా చేసుకోవాలి. ఆది బ్లౌజ్ని బట్టి చెస్ట్ లూజ్గా ఉంటే కొంచెం ఎక్స్ట్రా ఖర్చులు పెట్టుకోవాలి. చెస్ట్ టైట్గా ఉంటే కనుక ఇలా సమంగా సరిపోతుంది. బ్యాక్ పార్ట్ లాగే ఫ్రంట్ పార్ట్ కూడా నడుము లూజు రెండు ఇంచులు ఖర్చులకు వదులుకోవాలి. చంక భాగంకి వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ చంక కొంచెం లోతుగా తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ లోతు అయితే సరిపోతుంది. ఫ్రంట్ కొంచెం మందికి చెస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అలాంటి వారు ఇలా ఫ్రంట్ పార్ట్ భుజాల దగ్గర నుంచి పొడవు కొలుచుకొని దాన్ని బట్టి పెట్టుకోవాలి. తర్వాత హుక్సుల పార్ట్కి వచ్చేసరికి హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవడం వల్ల భుజాలు జారకుండా ఫిట్గా పట్టి ఉంటుంది. బ్లౌజ్ కట్ చేసినప్పుడు కానీ స్టిచ్చింగ్ చేసినప్పుడు కానీ మంచి పాటలు వింటూ పని చేసుకుంటే మంచి మూడ్ వస్తుంది, కుట్టాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇలా చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయింది కదా. కుట్టవలసిన బ్లౌజులన్నీ చక్కగా ముందుగానే కట్ చేసుకొని అన్నీ పక్కన ఉంచుకొని ఒకేసారి మిషన్ ఎక్కితే ఈజీగా బ్లౌజులన్నీ కుట్టేయచ్చు. ఇలా చూపించిన విధంగా కట్ చేసుకుంటే కనుక బ్లౌజ్ ఎక్కడా కూడా తేడా రాకుండా చక్కగా ఒంటికి పట్టినట్టు ఉంటుంది. చంకలోతు కూడా ఇలా కరెక్ట్గా తీసుకోవాలి. ఇలా కనుక కట్ చేస్తే బ్లౌజ్ కటింగ్కి ఇరవై నిమిషాలు కూడా టైం పట్టకుండా ఈజీగా కట్ చేసేయచ్చు. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. మిగిలిన బ్లౌజ్ని పరుచుకొని హ్యాండ్ పొడుగు చూసుకోవాలి. హ్యాండ్ పొడుగుకి హాఫ్ ఇంచ్ మడత పెట్టడానికి ఉంచుకొని ఇలా కరెక్ట్ కొలతలతోని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత పొడుగు లూజు చూసుకొని ఇప్పుడు ఖర్చుకి రెండు ఇంచులు లూజ్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని దీన్ని కట్ చేసుకోవాలి. చాలా ఈజీగా హ్యాండ్ అయితే కట్ చేసుకున్నాం కదా, బ్లౌజ్ కూడా చూపించినంత ఈజీగా కట్ చేసేసాం. ఇలాగే కుట్టడం కూడా చాలా ఈజీగా కుట్టేయచ్చు. ఎదరపాటులో చంకలోతు కూడా హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటే ఎదర భాగం ఉగ్గులు లేకుండా కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మిగిలిన క్లాత్ని క్రాస్ బెల్ట్లకి వాడుకోవాలి. ఇలా రెండు వైపులా మడత పెట్టుకొని ఇప్పుడు ఆది బ్లౌజ్ పొడుగు లూజు చూసుకోవాలి. ఉక్సుల పాటులో చక్కగా ఇలా సమంగా చూసుకొని దీని లూజు నడుం బెల్ట్ పై పైకి డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే అసలు తేడానే ఉండదు. టేప్ సహాయం లేకుండా బ్లౌజ్ని అయితే ఇలా కట్ చేసేయచ్చు. ఇది కుట్టడం కూడా చాలా ఈజీగా కుట్టేయచ్చు. ఈ బ్లౌజ్ మొత్తం కుడితే చక్కగా చాలా బాగా ఒంటికి పట్టినట్టు సెట్ అయింది. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.